హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. Welcome to Employees Pensions News. Friends, ఇప్పుడు అందిన వార్త, ఈపీఎఫ్ఓ ఖాతాదారులకు గుడ్ న్యూస్. ఇంటి నిర్మాణంపై మోదీ కీలక ప్రకటన. పూర్తి వివరాలు వీడియోలో చెప్పడం జరిగింది. వీడియోని మాత్రం ఎక్కడ స్కిప్ చేయకుండా కంప్లీట్గా చూడండి. ఫస్ట్ టైం కానీ మన ఛానల్ చూస్తున్నట్లయితే మన ఛానల్ని లైక్ చేయండి, అంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకోవడం వల్ల లేటెస్ట్ పెన్షన్స్ న్యూస్ అన్ని ఎప్పటికప్పుడు మన ఛానల్ ద్వారా మీకు తెలియజేయడం జరుగుతుంది. అదేవిధంగా లైక్ చేసినట్లయితే మరింత మందికి సమాచారం అనేది చేరుకుంటుంది. ఫ్రెండ్స్, ఇంకా లేట్ చేయకుండా వివరాల్లోకి అయితే వెళ్ళిపోదాం. ఇంటి పునరుద్ధరణ కోసం తమ ప్రొవిడెంట్ ఫండ్ ఖాతాల నుండి అడ్వాన్స్ పొందాలనుకునే సభ్యుల కోసం ఉద్యోగుల ప్రొవిడెంట్ ఫండ్ ఆర్గనైజేషన్ ఇటీవల నియమాన్ని సవరించింది. ఈపీఎఫ్ఓ నియమాలలోని పేరా 68B(7) ప్రకారం ప్రొవిడెంట్ ఫండ్ బాడీ సభ్యులు తమ ఇంటిని పూర్తి చేసిన 5 సంవత్సరాల తర్వాత పునరుద్ధరించడానికి అడ్వాన్స్ను ఉపసంహరించుకోవడానికి అనుమతినిస్తుంది. ఇల్లు పూర్తయిన 5 సంవత్సరాల తర్వాత తాము దానిని క్లెయిమ్ చేస్తున్నట్లు స్వీయ ప్రకటన సమర్పించడం ద్వారా సభ్యులు ఇప్పుడు ఈ అడ్వాన్స్ను పొందవచ్చు. ఇంకా పేరా 68B కింద మునుపటి ఉపసంహరణకు లింక్ చేయబడలేదని సభ్యులు ప్రకటించాలి. పేరా 68B ఇల్లు ప్లాటు కొనుగోలు, ఇంటి నిర్మాణం, స్థల సముపార్జనతో సహా వివిధ గృహ అవసరాలకు అడ్వాన్సులను అనుమతిస్తుంది. పేరా 68B(7) కింద సభ్యులు అడ్వాన్స్ పొందేందుకు వీలుగా ఒక అడ్వాన్స్ను నివాస గృహం పూర్తయిన తేదీ నుండి 60 నెలల తర్వాత మాత్రమే క్లెయిమ్ చేయబడుతుందని మరియు పేరా 68B కింద మునుపటి ఉపసంహరణకు లింక్ చేయకుండా స్వీయ ప్రకటన ఆధారంగా పైన పేర్కొన్న అడ్వాన్స్ కోసం దరఖాస్తులను అనుమతించాలని నిర్ణయించబడింది అని ఈపీఎఫ్ఓ ఏప్రిల్ 17, 2025 నాటి సర్క్యులర్లో పేర్కొంది. సభ్యుల ప్రయోజనం కోసం ఈపీఎఫ్ఓ ఇప్పటికే సాఫ్ట్వేర్లో మార్పులు చేసింది మరియు దాన్ని అన్ని ఫీల్డ్ కార్యాలయాలు మరియు సంబంధిత విభాగాలు అటువంటి అడ్వాన్సులను ఎటువంటి తిరస్కరణలు లేకుండా ప్రాసెస్ చేయాలని సూచించింది. సభ్యుల ప్రయోజనం కోసం ఈ విషయంలో సాఫ్ట్వేర్లో ఇప్పటికే మార్పులు చేయబడ్డాయి మరియు అర్హత ఉంటే అటువంటి అడ్వాన్సులను ఎటువంటి తిరస్కరణలు లేకుండా ప్రాసెస్ చేయాలని సూచించబడింది అని ఈపీఎఫ్ఓ తెలిపింది.